సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, నేను ఈరోజు వినిపించబోతున్న చిన్న కథ పిల్లంగ్రోవి, రచన అడవి బాపిరాజు. ఈ కథ పూర్తిగా వినండి. విన్న తర్వాత మీ స్పందన తెలియచేయండి. కథలోకి వెళ్ళిపోదాం. పిల్లంగ్రోవి. ఆ బాలకుని పిల్లంగ్రోవి పొలం గట్టులు, చేలు, కాలవలు, కొద్ది దూరాన ఉన్న కొండలు నిండుతూ ఉన్నది. అతనికి రాగజ్ఞానం లేదు. అతడు స్వర విద్య నేర్చుకోలేదు. అతని గురువులు కోకిల, తుమ్మెద, సెలయేరు, ఆవుల అంబారవం, చేల మీద నుంచి తేలిపోయే మలయ బాలకుడు, ఉరుము, కీచురాయి, లవంగి పిట్టలు. అతనికి ఉన్న జ్ఞానమే గాంధర్వం. ఒక స్వరం ఇంకో స్వరం శృతి చూస్తాడు. అతని ఊపిరే లయ. ఆ లయలోంచి వచ్చిన తాళాలు మూడే: ఆది, ఏక, రూపక తాళాలు. అతడు కల్పించిన గీతా పథకాలు విచిత్ర మూర్ఛనలు. గొడ్లకాపు కుర్రవాడు, తొమ్మిదేండ్లు ఏడువాడు, చలిదివన్నం గంజి ఉప్పు చేప నంజుకుంటూ మెక్కి ముంతలో గంజివన్నం పెట్టుకుని ఉప్పులో ఊరవేసిన ఎండబెట్టిన మామిడికాయ బద్ద కంచము మూట కట్టుకుని గేదెపై స్వారీ అవుతూ ఏటుగట్టుకు వస్తాడు. అతని సింహాసనం వేప చెట్టు నీడ, అతని ప్రజలు పశువులు, అతని ఆయుధం పిల్లన గ్రోవి, అతని పొట్టు పీతాంబరాలు, చినిగిన గోచి, చినిగిన తలపాగా గుడ్డ. వాన వస్తే రెండు గేదెల్ని నిలబెట్టి వాటి అడుగున కూర్చుంటాడు. ఏరు పొంగితే గేదెల మీద దాటుతాడు. అతని రక్షక భటులు ఆవులు, గేదెలు. పెద్ద పులినైనా దూరాన నిలబెట్టుతాడు. పశువులతో మేత బయలుకు రాగానే పొండర్రా అని చెట్టు కింద మకాం వేస్తాడు. ఆటలు ఆడుతాడు, పాటలు పాడుతాడు. పిల్లంగ్రోవి తీసి భువన మోహనంగా వాయిస్తాడు. ఆ పాటలకు సాహిత్యం అతని హృదయమే. ఒకసారి అతని పాట ఎగిరి గంతులు వేస్తుంది, పువ్వులు పూస్తుంది, చిరు సువాసనలు వెదజల్లుతుంది, చిట్టి చిట్టి ఓటల జలజలలాడుతుంది. ఒకసారి అతని పాట లోకాన్ని చూచి ఆశ్చర్యపడుతుంది, తెల్లబోతుంది, వణుకుతుంది.
ఒకసారి అతని గీతం ఏదో వెతుకుతుంది, ఆకాశాన్ని పారకించి చూస్తుంది, భూమి లోతులు చొచ్చిపోతుంది, నది నేరాంబు కణాలు లెక్కపెడుతుంది. మరి ఒకసారి కంటనీరు నింపుతుంది, ఏదో ఎరుగని భయంచే ముడుచుకుపోతుంది, ఆకలై శుష్కిస్తుంది, మానవుని సర్వ బాధలై విలపిస్తుంది. ఇంకొకసారి అన్నీ తెలిసిన జ్ఞాని పద్మంలా యోగముద్ర వహిస్తుంది, గడ్డి పువ్వుల నివేదనలిస్తుంది, ఏటిలోని చేపలులా లోతులు కనిపెట్టుతుంది. ఆ బాలుడు పిల్లంగ్రోవి పెదవులతో చుంబిస్తూ తన సృష్టి తనకే తెలియని బాలుడవుతాడు. ఒకరోజు ఆ పక్క పొలంలో నుంచి పొలం కూలీ బాలిక ఒకతే అతని పాటదారినే అతన్ని వెతుక్కుంటూ వచ్చింది. ఆ బాలిక ఎనిమిదేళ్ల బిడ్డ. అతనికి ఎదురుగా అతని పాట వింటూ కదలకుండా కూర్చుంది. ఆమె వచ్చి అతని రాజ్యాన్ని హరించలేదు, భాగించలేదు. ఆమె అతని రాజ్యంలో, అతని పాటలో, అతనిలో భాగమైంది. ఆమె కూడా ప్రతిరోజు అతడు పాట పాడే వేళకు వచ్చి అతని ఎదురుగుండా కూర్చునేది. ఆ బాలికకు ఓ చింపిగుడ్డ, మొలకు ఆ గుడ్డ ఆమె నగ్నతను పూర్తిగా కప్పనే లేదు. ఆమె చేతికి రెండు గాజు గాజులు, ఆమె కాళ్లకు రెండు అల్యూమినియం కడియాలు. ఆ బాలుని మోము సూర్యబింబం అవుతే ఆమె మోము ఆ పక్క చెరువులోని పద్మమే. ఒక దినాన అతడు పిల్లంగ్రోవి వాయిస్తున్నాడు. లోకం అంతా సమ్మోహనమై అతని పాట వింటోంది. ఆ బాలిక ఆ పాటే అయ్యింది. ఇంతలో లోకాలు బద్దలు చేసే ధ్వనితో ఆకాశంలో ఏదో పెద్ద పక్షి ఆ చప్పుడుకు అదిరిపడి ఆ బాలకుడు పిల్లంగ్రోవి ఆపి గబాలున భూమి మీద పడిపోయాడు. ఆ బాలిక దద్దరిల్లి హోరుమంటూ అతని పక్క వాలి అతన్ని కౌగలించుకుంది. ఆ రాక్షసి పక్షి వెళ్ళిపోయింది. కొంతసేపటికి ఆ పసికందులిద్దరూ లేచి తమ చుట్టూ అంతా కళ్ళనీళ్లతో పారచూశారు. అతని ఆవులు గేదెలు నిశ్చలంగా మేస్తున్నాయి. పువ్వులు వికసించి ఉన్నాయి. వేప చెట్టు ఆవరించే ఉన్నది. సెలయేరు జలజల ప్రవహిస్తూ ఉన్నది. అతడు ధైర్యం వహించి పిల్లంగ్రోవి తీసి మళ్ళీ మూడు పవిత్ర స్వరాలు కలిపాడు.
ఏమి విశ్వం అన్నట్టుగా ఒక్క మూర్ఛన వచ్చింది. ఆ బాలిక అతన్ని కౌగిలించుకునే ఉంది. దూరంగా యూరప్లో యుద్దం జరుగుతున్నది. జపాను పెరల్ హార్బరుపై విరుచుకుపడింది. ఆ బాలకుడు అదటు తీరి రోజు ఆకాశంలో వచ్చిపోయే ఆ రాక్షస పెట్టెల మ్రోతకు శృతి కలిపి ఒక కొత్త మూర్ఛన మ్రోయించాడు. ఆ బాలిక చిరునవ్వుతో అతని పాట పరవశయై విన్నది. పిల్లంగ్రోవి అడవి బాపిరాజు గారి కథ విన్నారు కదా మిత్రులారా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.